అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం దీర్ఘంతో వచ్చే యాభై పదాలను నేర్చుకుందాం. కాయ. క కకు దీర్ఘమిస్తే క య కాయ. జావ. జ జకు దీర్ఘమిస్తే జ వ జావ. జామ. జ జకు దీర్ఘమిస్తే జ మ జామ. రామ. ర రకు దీర్ఘమిస్తే రా మ రామ. దాన. ద దకు దీర్ఘమిస్తే దా న దాన. మాట. మ మకు దీర్ఘమిస్తే మా ట మాట. చాప. చ చకు దీర్ఘమిస్తే చ ప చాప. పాట. ప పకు దీర్ఘమిస్తే ప ట పాట. తార. త తకు దీర్ఘమిస్తే తా ర తార. తాత. త తకు దీర్ఘమిస్తే తా త తాత. పాప. ప పకు దీర్ఘమిస్తే పా ప పాప. నావ. న నాకు దీర్ఘమిస్తే నా వ నావ. కాడ. క కకు దీర్ఘమిస్తే కా డ కాడ. జాన. జ జకు దీర్ఘమిస్తే జ న జాన. దాత. ద దకు దీర్ఘమిస్తే దా త దాత. వాన. వ వకు దీర్ఘమిస్తే వా న వాన. శాఖ. స సకు దీర్ఘమిస్తే సా ఖ శాఖ. బాట. భ బకు దీర్ఘమిస్తే బా ట బాట. దారం. ద దకు దీర్ఘమిస్తే దా ర దార. మామ. మ మకు దీర్ఘమిస్తే మ మ మామ.
పార. ప పకు దీర్ఘమిస్తే ప ర పార. బావ. బ బకు దీర్ఘమిస్తే బా వ బావా. కాకి. కా కాకు దీర్ఘమిస్తే కా కి కాకి. పాతర. పా పకు దీర్ఘమిస్తే పా త ర పాతర. తామర. త తకు దీర్ఘమిస్తే తా మ ర తామర. కాగడ. కా కాకు దీర్ఘమిస్తే కా గ డ కాగడ. వాసన. వా వకు దీర్ఘమిస్తే వా స న వాసన. కాకర. కా కాకు దీర్ఘమిస్తే కా క ర కాకర. జాతర. జ జకు దీర్ఘమిస్తే జా త ర జాతర. పాలన. ప పకు దీర్ఘమిస్తే ప ల న పాలన. పావడ. ప పకు దీర్ఘమిస్తే ప వ డ పావడ. భావన. బ బకు దీర్ఘమిస్తే భ వ న భావన. యాతన. యా యకు దీర్ఘమిస్తే యా త న యాతన. ధారణ. ద దకు దీర్ఘమిస్తే ద రా న ధారణ. లాలన. లా లకు దీర్ఘమిస్తే లా లా న లాలన. తారణ. త తకు దీర్ఘమిస్తే త రా న తారణ. వామన. వా వకు దీర్ఘమిస్తే వా మ న వామన. శారద. శ సకు దీర్ఘమిస్తే స రా the Sharada. పావడ. ప పకు దీర్ఘమిస్తే పా వ డ పావడ.
తారస. త తకు దీర్ఘమిస్తే తా రా స తారస. పాపట. ప పకు దీర్ఘమిస్తే ప ప ట పాపట. ఆవకాయ. ఆ వ క కకు దీర్ఘమిస్తే క యా ఆవకాయ. జామకాయ. జ జకు దీర్ఘమిస్తే జా మా క కకు దీర్ఘమిస్తే కా యా జామకాయ. బారసాల. బ బకు దీర్ఘమిస్తే బ రా స సకు దీర్ఘమిస్తే స ల బారసాల. రాచబాట. ర రకు దీర్ఘమిస్తే రా చ బ బకు దీర్ఘమిస్తే బా ట రాచబాట. ఆలాపన. ఆ ల లకు దీర్ఘమిస్తే లా ప న ఆలాపన. ఊరగాయ. ఊ రా గ గకు దీర్ఘమిస్తే గా యా ఊరగాయ. తాత మాట. త తకు దీర్ఘమిస్తే తా త మా మకు దీర్ఘమిస్తే మా ట తాత మాట. వానపాట. వా వకు దీర్ఘమిస్తే వా నా ప పకు దీర్ఘమిస్తే ప ట వానపాట. కాకరకాయ. కా కకు దీర్ఘమిస్తే కా క ర క కకు దీర్ఘమిస్తే కా యా కాకరకాయ. భారతమాత. భ భకు దీర్ఘమిస్తే భ రా త మ మకు దీర్ఘమిస్తే మ త భారతమాత.